Shri Gurudatta, జై గురుదత్త. ఈరోజు డిసెంబర్ 4వ తారీఖు 2025వ సంవత్సరము గురువారము మార్గశిర శుద్ధ చతుర్దశి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు సాయంత్రము 6 గంటలకు జన్మించిరని మన పురాణాలులో చెప్పబడింది. మరియు ఇది మా కాళ్ళకల్ గ్రామము, మేడ్చల్ నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలు. మా గురువు గారు అవధూత శ్రీ ఆనందగిరి మహారాజ్ గారు ఈ శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయాన్ని 1982లో నిర్మించారు. ఆయన 14 సంవత్సరాలు మౌనంలో ఉండి దత్తదీక్ష చేసిన వారు. యావత్ భారతదేశంలో సంచరించి దత్తుని యొక్క ఉపాసకులుగా మారి దత్త మహిమను నేర్చుకొని ఆయన శిష్య బృందంతో అవధూతగా మారి ప్రతి శిష్యునికి తన ద్వారా ఉపదేశాలు శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి రోజు ఇచ్చేవారు. చాలా నిర్మోహమాటం వారు. మరియు ఈ రోజుల్లో కాకుండా, వ్యాపారయిత కాకుండా మంచి ఉపాసకులు. కేవలము నోటి ద్వారానే, మౌత్ టు మౌత్ అంటాం కదా, అలానే ప్రచారం చేసుకున్నారు తప్ప, జరిగింది అతను తప్ప తన సొంత ఇతర ప్రచార మార్గాలను ఏమీ ఎంచుకోలేదు. ఆయన మహిమలు చూసి భక్తులు ఒకరి ఒకరిగా ఫస్ట్ శ్రీ మునిమాకుల వాసుదేవరావు గారు ఆయనకు మొదటి భక్తుడు. ఆయన ద్వారా కనీసము ఒక వేలల్లో మన మునిమాకుల వాసుదేవ్ గారి ద్వారా ఈ గురు మహారాజ్ గారికి, అవధూత శ్రీ ఆనందగిరి మహారాజ్ గారికి శిష్యరికం పెరిగింది, దినాభిదినం పెరిగింది. ఇక్కడ ఆయన్నే శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయాన్ని నిర్మించారు. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ చతుర్దశి రోజు శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఉదయం 6 గంటలకు గణపతి పూజ, పుణ్యావచనము, అభిషేకము, అర్చన, హోమము, ధ్వజారోహణము, భోజన కార్యక్రమములు మధ్యాహ్నం 1 గంట నుంచి తెల్లారి మహా నైవేద్యం 12 గంటల వరకు జరుగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరము అన్నదాత బర్మ శ్రీ చక్రపాణి గారు ప్రముఖ అడ్వకేట్ న్యాయవాదులు ఆధ్వర్యంలో వారు అన్నదాతగా ఈసారి తన స్వహస్తాలతో మాకు డబ్బులు అందించిన తర్వాత ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఇంతేగాక ఈ దత్తాత్రేయ స్వామి దేవాలయము సిటీకి దగ్గర 40 కిలోమీటర్లు ఉండడం వల్ల మంచి వాతావరణము, మంచి ఇక్కడ అంతా నిజమైన 100% ఆక్సిజన్ లభిస్తుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంత దగ్గర స్థలము సిటీకి ఎక్కడ లేదు. మరియు ప్రతి పౌర్ణమి రోజు శ్రీ దత్తాత్రేయ స్వామి పూజా కార్యక్రమం జరిగితే ప్రతిరోజు కూడా ధూప దీప నైవేద్యములు పురోహితుల ద్వారా మా కమిటీ శ్రీ ఆనందగిరి మహారాజ్ ఆశ్రమము రిజిస్టర్ కమిటీ 960/1992 ద్వారా మేము దీని ఖర్చులంతా ఆ కమిటీ వాళ్ళు ఒకరిద్దరు కలిసి అందరు కలిసి ఇక్కడ నిలుస్తున్నాము. నేను చైర్మన్ డాక్టర్ జి యశ్వంతరావు, నాతో పాటు ఇతర మేనేజింగ్ కమిటీ కూడా ఉంది. ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుండును. కాబట్టి దయచేసి అందరూ మీ మీరి అనుభవాలు తోటి వచ్చి చూసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఇట్లు జై శ్రీ దత్త గురుదేవ దత్త.
ఈరోజు దత్తస్వామిని పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పూజలు నిర్వహించబడింది. ప్రతి ఏడులాగా ఈ సంవత్సరం కూడా గత 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను రెగ్యులర్గా వస్తున్నాను. నేను మేడ్చల్ కోర్టులో ప్రాక్టీసింగ్ అడ్వకేట్. ఇక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ చాలా మహిమగల దేవుడు అని విని గత 4 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నా. ఇక్కడ హోమాలు, పూజలు, సేవలు అన్నీ సక్రమంగా జరుగుతాయి. అన్నదాన దాంట్లో కూడా మేము భాగస్థులమయ్యి ఈరోజు అన్నదాన కార్యక్రమంలో కూడా మేము భాగస్థులమైనాము. ఇక్కడ మహిమలు చాలా ఉంటాయని చాలా మంది చెప్తారు, చూశాము, కనిపిస్తున్నాయి. కాబట్టి జై గురుదత్త, శ్రీ గురుదత్త.
కాళ్ళకల్ గ్రామం, దత్తాత్రేయ స్వామి ఆశ్రమం, శ్రీ అవధూత ఆనంద రాజు గారి ఆశ్రమం. ఇక్కడ ఎల్లమ్మ తల్లి, పంచవటి, పంచలింగాలు, దత్తాత్రేయ స్వామి, అలానే దత్త పంచవటి ఇవన్నీ కూడా ఈ ప్రాంగణంలో వెలిసి ఉన్నాయి. ఇక్కడ చాలా మహిమగల ప్రదేశం ఇది. ప్రతి ఒక్కరికి నేచర్తో సంబంధించిన దైవం ఇది. అంటే ఇక్కడ ఖాళీ వచ్చి ఇక్కడ ఉన్న ఈ ఆక్సిజన్ తీసుకున్న వారికి ఉన్న చర్మ వ్యాధులు కావచ్చు, ఇతర ఇతర వ్యాధులు కూడా నయమవుతాయని అవధూత గారు చాలా మందికి ప్రసాదాన్ని ప్రవర్తించడం జరిగింది. సో ఇక్కడ కూడా ప్రతి ఏటా దత్త జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నేను కూడా గత 2-3 సంవత్సరాలుగా ఈ జయంతి ఉత్సవాలకు వస్తున్నాను. దీంట్లో నేను నా శ్రమ రూపేణా నా టైం కేటాయిస్తూ స్వామివారికి సేవ చేసుకుంటున్నాను. ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై జై గురుదత్త.
రెండు.
నేను ఇదే గ్రామం చెందినవాడిని, కాళ్ళకల్ గ్రామం. అయితే ఇక్కడ దత్తాత్రేయ స్వామి జయంతి రోజు సందర్భంగా ఈరోజు పూజలు నిర్వహిస్తున్నారు. దానికి మేము కూడా పాల్గొని దేవుని ఆశీస్సులు తీసుకుంటున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
సింపుల్.